భగవద్గీతలోని 14వ అధ్యాయం పేరు గుణత్రయ విభాగము, అంటే మూడు గుణాల అధ్యాయము అని అర్థం. చిత్రపటంలో చూపించిన బి అంటే ప్రాథమిక మనసులో 6 గుణాలు ఉన్నాయి కదా, మరి ఈ అదనపు 3 గుణాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే, ప్రతి శిశువుకు పుట్టుకతో బిలోని 6 చెడు గుణాలలో ప్రతి గుణం యొక్క తీవ్రత కనిష్ట మరియు గరిష్ట పరిమితుల మధ్య, అంటే 0 నుండి 100% మధ్యలో ఏదో ఒక విలువను కలిగి ఉంటుంది. ఉదాహరణకు భయం ఒక శిశువుకు 10% ఉంటే, అంటే తక్కువ ఉంటే, మరో శిశువుకు 90% అంటే ఎక్కువ ఉండవచ్చు. ధ్యానంతో క్రమక్రమంగా మారే 6 గుణాలను ఎన్ని భాగాలుగానైనా విభజించవచ్చు. మొదటి రకం విభజనలో 6 చెడు గుణాలలో ప్రతి గుణం తీవ్రతను 2 సమాన భాగాలు చేసి, అంటే 0% నుండి 50% వరకు ఒకటి మరియు 50 నుండి 100% అని 2 భాగాలు చేసి, అన్ని గుణాల తీవ్రత 50 మరియు 100 మధ్య ఉంటే రాక్షసులు అని, 0 మరియు 50 మధ్య ఉంటే వాళ్ళు దేవతలు అని భగవద్గీతలో చెప్పడం జరిగింది. అలాగే రెండవ రకం విభజనలో 6 చెడు గుణాలలో ప్రతి గుణం తీవ్రతను 3 సమాన భాగాలు చేసి, ప్రతి గుణం యొక్క తీవ్రత అతి తక్కువ రేంజ్లో ఉంటే, అంటే 0 to 33% మధ్యలో ఉంటే అది సాత్విక గుణమని, అంటే మంచి గుణమని, తీవ్రత మధ్యస్థ రేంజ్ అంటే 33-66 మధ్యలో ఉంటే అది రాజస గుణమని, మరియు అతి ఎక్కువ తీవ్రత ఉంటే అంటే 66-99 మధ్య ఉంటే అది తామస గుణమని, అంటే చెడు గుణమని విభజించారు. ఇక మూడో రకమైన విభజనలో ప్రతి చెడు గుణం తీవ్రతను 4 భాగాలు చేసి, అది ఆ తక్కువ తీవ్రత ఉంటే మొదటి భాగమును బ్రాహ్మణ గుణమని, తర్వాత ఉండే రెండవ భాగమును క్షత్రియ గుణమని, మూడవ దానిని వైశ్య గుణమని, చివరి దానిని శూద్ర గుణం అని అన్నారు. ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలతో కూడిన ఈ గుణాలు అన్నీ కలిసి ప్రాపంచిక ఆత్మ యొక్క ప్రాపంచిక అనుభవాల చేత ద్వితీయ మనసును, అంటే చిత్రపటంలో చూపించిన C+Dను నిర్మిస్తాయి. గుణాలకు అనుగుణమైన కోరికలతో ప్రయత్నం చేసిన ప్రాపంచిక ఆత్మకు ఓటమి లేదా గెలుపు అనుభవాలు ప్రకృతి వల్ల కలుగుతాయి. ఆ అనుభవ సారం ద్వితీయ మనసులో చేరుతుంది. గుణాలకు వ్యతిరేకమైన అనుభవం కలిగితే ఆ అనుభవ సారం ద్వితీయ మనసులో చేరి తరువాత అవి ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల కొరకున్న 6 గుణాల తీవ్రతను తగ్గించి వేస్తాయి. అదే గెలుపు అనుభవం అయితే 6 గుణాల తీవ్రత పెరుగుతుంది.
ఏబిసి ద్వితీయ మనసు యొక్క డిలోని కోరికల ప్రకారంగానే పనులు చేస్తూ చేస్తూ దానికి అతుక్కుని పోతుంది. బాహ్యంగా జరిగే ఏ పనికైనా మూలం డిలోని కోరిక. కోరికల వల్ల చేస్తున్న పనులను చూసే ఆ మనిషి మనసు మంచిదా కాదా అని, లేదా మంచివాడా లేదా చెడ్డవాడా అని తెలుస్తుంది. చెడ్డవాడు అంటే తామస గుణం ఉన్నవాడు కూడా చెడు కోరికలను తిరస్కరిస్తూ ధ్యానం చేస్తూ ఉంటే మంచివాడుగా మారవచ్చు. మంచి పనులను చేస్తున్న వాడిలో సాత్విక గుణం ఉందనుకోవచ్చు, కానీ ఆ మంచితనం కూడా సంపూర్ణమైన మంచితనం కాదు అంటుంది భగవద్గీత. వాడు ద్వితీయ మనసుకు అతుక్కొని ఉండే బలవంతంగా మంచివాడుగా ఉండే ప్రయత్నం చేస్తున్నవాడు. వాడిలో చెడు ఆలోచనలు కూడా ఉన్నాయి, కానీ అవి అణచబడి ఉన్నాయి. మరి సంపూర్ణమైన మంచివాడు ఎప్పుడు అవుతాడు అంటే వాడు ధ్యానం చేస్తూ ద్వితీయ మనసును కూడా వదిలిపెట్టినప్పుడు అవుతాడు, అంటే దేవుడు అవుతాడు. డైవర్షన్ అంటే దారి మళ్లింపు పద్ధతి అయిన ధ్యాన సాధన వల్ల మొదట ద్వితీయ మనసును మార్చివేసి ఆ తర్వాత దాని ద్వారా పుట్టుకతో వచ్చిన 6 గుణాల తీవ్రతను తగ్గిస్తూ తగ్గిస్తూ చివరకు ద్వితీయ మనసుతో సహా వాటిని విడిచిపెట్టవచ్చు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.